హలో నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో vasantha panchami eppudu, ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాము. రేపే vasantha panchami. దీని గురించి ముందుగా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. హిందూ మతంలో vasantha panchami చాలా ఘనంగా పూజలు జరుపుకుంటారు. ఆ రోజు చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తారు. ఆ రోజు చేస్తే విద్యలో చక్కగా రాణిస్తారని నమ్ముతారన్నమాట. vasantha panchami రోజు సరస్వతీదేవిని పూజ చేస్తారు. పురాణ విశ్వాసాల ప్రకారం జ్ఞానానికి ఆదిదేవత సరస్వతి. సరస్వతీదేవి vasantha panchami రోజునే అవతరించింది. vasantha panchami తేదీ ఫిబ్రవరి 14. మనకి సరస్వతి పూజ ముహూర్తం వచ్చేసి వసంత పంచమి రోజున సరస్వతి పూజ పవిత్ర సమయం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల 35 నిమిషాల వరకు. vasantha panchami యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాము. ఈ పవిత్రమైన రోజున సరస్వతీదేవి దగ్గర మనం పుస్తకాలు, పెన్నులు ఉంచి పూజ చేస్తారు. ఇలా పూజించడం వల్ల మనకి జ్ఞానం వస్తుందని అంటారు. ఇంకా మనము ఏవైనా శుభకార్యాలు చేసినప్పుడు కూడా మంచి రోజు, తిథి, వారము, నక్షత్రం ఇవి చూడకున్నా సరే vasantha panchami రోజు నుంచి మొదలు పెట్టవచ్చు. ఎంతో పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. అంతేకాదండి, మనకు vasantha panchami రోజున సరస్వతి పూజ చేసే సమయంలో మనము పఠించవలసిన శక్తివంతమైన శ్లోకం కానీ మంత్రం కానీ చదవాలి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణిన నిత్యం పద్మాలయాదేవి సామం పాతు సరస్వతి. ఈ శ్లోకం మనకు అందరికీ వచ్చు. చదువు నేర్చుకునే మొదటి అడుగు అన్నమాట. సకల విద్యలకు కళలకు ఆదిదేవత సరస్వతీదేవి. ఆమె కటాక్షం పొందటానికి విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, కళాకారులు కానీ ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు. శ్వేతాంబరధారిణి వీణాపాణి అయిన అమ్మవారికి ప్రతి సంవత్సరము మాఘశుక్ల పంచమి నాడు vasantha panchami జరుపుకుంటాం. వసంత మాసంలో వచ్చే పంచమి నాడు జరుపుకుంటాం కాబట్టి ఈ పండుగకు vasantha panchami అని పేరు వచ్చింది. Vasantha Panchamiకే సరస్వతి పంచమి, శ్రీ పంచమి అని పేర్లు కూడా ఉన్నాయి. ఆ రోజు పంచమి నాడు సరస్వతీదేవిని అలంకరించి అమ్మవారికి ప్రతిరూపమైన పుస్తకాలు, పెన్నులు పెట్టి పూజ చేస్తారు.
అమ్మవారికి తెల్లని పాయసం, పెరుగన్నం నైవేద్యంగా సమర్పించాలి. కోరిన విద్యలకు ప్రసాదించే కొంగు బంగారం సరస్వతీదేవిని వసంత పంచమి నాడు మనసారా పూజించాలి. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే mamata nature homes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.